Welcome to J six news. రైతులు అయితే వరి పంటనైతే వేస్తారు. వరి పంట అయిపోయిన తర్వాతనైతే వడ్లను వరి కోసిన తర్వాత వడ్లు ఎండబోయడానికి అయితే ఒక దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత వడ్లను మంచిగా ఎండడానికి కాళ్ళతోనైతే అప్పుడు దున్నేది. ఇప్పుడు అప్డేటెడ్ కాలం వచ్చింది కాబట్టి ట్రాక్టర్తోనైతే దున్నుతున్నారు. ఇక్కడైతే రైతుల రైతుల దగ్గరికి అయితే మనం వచ్చాము. రైతులను అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు ట్రాక్టర్తో ఎందుకు దున్నుతున్నారు మీరు?
ఇవ ఇదివరకు కాళ్ళతోటి దున్నేది, ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి, ట్రాక్టర్తో దున్నుతున్నాం. రెండోది ఏంటంటే దున్నేవారికి దుమ్ముకు కాళ్ళు మన తెల్లదాకా మండి మన గోకుడు ఇవన్నీ వస్తున్నాయి. ఇది రెండోది ఏంటంటే తెల్లందాకా నిద్ర పట్టకపోవుడు, దుమ్ము అంతా బట్టి కాళ్ళకు దురద బాగా వస్తుంది. రెండోది దీనికి మన టైమ్స్ సేవ్ అవుతుంది కదా, అందుకోసం ఈ యంత్రాలు వాడవలసి వస్తుంది. మరిన్ని ఇంకా ఇంకా ఏమైనా సదుపాయాలు ఉంటే బాగుండని చూస్తున్నాం.
దున్నితే ఎంత సమయం పట్టేది? ట్రాక్టర్తో దున్నితే ఎంత సమయం పడుతుంది?
గంటల కొద్ది పడుతుంది కదా, గంటల కొద్ది పడుతుంది, గంటల కొద్ది టైం పడుతుంది, బాగా ఇబ్బంది అవుతుంది కదా ఎండకు.
ట్రాక్టర్తో
ట్రాక్టర్తో అయితే ఇప్పుడు గొర్రె వేసి ఇట్లా కొడితే తొందర అవుతుంది ఇప్పుడు మాకు, అందుకే ట్రాక్టర్ వాడవలసి వస్తుంది. ప్రతి ఒక్కదానికి దగ్గర చేసడానికి సో అన్ని చేసడానికి సో ట్రాక్టరే వాడవలసి వస్తుంది. ఇక మార్కెట్లో సో అందుబాటులోకి రావాలి ట్రాక్టర్లు దగ్గర చేసడానికి, మాకు మార్కెట్లో పెట్టాలి. ఇప్పుడు ట్రాక్టర్ లేక అందరికి ఉండే కదా సార్, అందరికి ఉండే కదా ట్రాక్టర్లు అనేటివి, లేకపోయే మాకు ఇబ్బంది అవుతుంది. వీళ్ళు ఒక బ్లేడ్ బండి ఉన్నది అనుకో, తొందర తొందర అందరు చేసుకుంటూ వస్తూ ఉంటుంది. అది మార్కెట్ యార్డు మాకు ఆ సౌకర్యం కల్పించాలి.
దగ్గర చేయడానికి ఎంతసేపు పడుతుంది?
కనీసం ఒక నాలుగు గంటలు పడుతుంది. ఆ వడ్లు ఊడ్చి అవి చేసుకునే వరకు ఒక నాలుగు గంటలు పడుతుంది. నాలుగు ఒక నాలుగు ట్రిప్పులే. అలా ఒక అటువంటిది ఒక నాలుగు నాలుగు ఎకరాల వడ్లు ఉన్నాయనుకో, నాలుగు ఎకరాల వడ్లు ఉన్నాయనుకో, టైం ఒక ఇద్దరు ముగ్గురు రైతులు అదటుగా ఏం చేస్తారు వాళ్ళు, తడిచిపోతుంటాయి అవి, ఏం చేయలేకపోతారు. అప్పుడు తడిచిపోతుంటే చేస్తాంటే చేస్తాంటే తడిచిపోతాయి అవి. కొన్ని వాళ్ళ దృష్టికి తీసుకొని గవర్నమెంటు ప్రభుత్వం దీనికి ఏదైనా మార్గం ఆలోచిస్తే బాగుంటుందని చూస్తున్నాం రైతులు.